హలో అండి అందరికీ, బాగున్నారా? ఫస్ట్ టైం నేను రైస్ వడియాలు, బియ్యం పిండి వడియాలు ట్రై చేశాను. షేప్లో కొంచెం తేడా ఉండొచ్చు కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చాయి. నేను ఎలా ట్రై చేశాను, ఫస్ట్ టైం కదా, సో ఎలా ట్రై చేశాను అనేది I just want to share with you all. So last వరకు చూడండి, నా ప్రాసెస్ మీకు చెప్తా. ముందుగా ఒక చిన్న కప్పుతో నేను saggubiyyam తీసుకొని నానబెట్టుకున్నాను. అందులో 3 కప్పులు నీళ్ళు వేసుకొని మంచిగా 5 అవర్స్ పాటు నానబెట్టుకున్నాక అలాగ అయిందనమాట. ఇప్పుడు ఆ వాటర్తో కలిపి మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత సరిపడా వాటర్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యానికి నేను 2 కప్పులు బియ్యం పిండిని వేసుకున్నా. 2 కప్పులు బియ్యం పిండి వేసుకొని సరిపడా వాటర్ అనేది వేసుకున్నా, కొలుచుకొని వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక పెద్ద బాండి పెట్టుకొని నేనైతే ఒక 10 కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా వేసి మొత్తం కలిపి ఒక 15 to 16 cups water అయితే నాకు పడిందనమాట. వాటర్ మంచిగా అది రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పటికి మనం బాగా హీట్ చేసుకోవాలి. చేసాక ఒక 10 మినిట్స్ పాటు అలా స్టిర్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అది లాస్ట్కి ఉండలు కట్టేస్తుంది అనమాట. అలా కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండాలి. మనకి అది తెలిసేలా ఎప్పుడు అవుతుందంటే పై పిండి అనేది ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. అప్పుడే మన వడియాలు అనేది ఆ పిండి అనేది మంచిగా రెడీ అయినట్టు అనమాట. సో ఇలా అవ్వాలి. ఇప్పుడు మన వడియాల్లోకి కారం కోసం ఇప్పుడు 4-5 ఎండుమిరపకాయలు తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు కావలిస్తే పచ్చిమిరపకాయలైనా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా కారం కాకుండా ఇలా ఫ్లేక్స్గా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేసుకొని మంచిగా ఇంకొక 5 మినిట్స్ పాటు మంచిగా కలిపితే మన పిండి వడియాలు పిండి అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు కావలిస్తే మంచిగా కాటన్ క్లాత్ తడిపేసి ఆరబెట్టి దాని మీద వేసుకోవచ్చు. నేనైతే ఇది ఈ కవర్లో వేస్తున్నాను. ఇదైతే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. బట్ కొంచెం వేడిలో కాకుండా తీసేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసి అప్పుడు మనం వడియాలు వేసుకోవాలి. అప్పుడు అది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూసారా, వడియాలు అనేది ఇలా రెడీ అవుతుంది. 2 డేస్కే గట్టిగా బాగా ఎండ కాస్తే ఒక్క రోజులోనే ఎండిపోతుంది. 2 డేస్ అయితే ఇలా అవుతుంది అనమాట. తీసి మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాతనే ఈ వడియాలు అనేది వేస్తే బాగా వస్తాయి అన్నమాట. సో చూసారా, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్రై చేయండి ఒక్కసారి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి ఫుల్గా చూసి మొత్తం ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye.